రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిపిన పర్యటనను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, అధికారులకు, మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, పకడ్బందీ బందోబస్తు నిర్వహించిన పోలీసులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి రాకతో రాయదుర్గం నియోజకవర్గానికి అట్లాగే అనంతపురం జిల్లాకు అనేక రకాల ప్రయోజనాలు కలగనున్నాయి. ఆయన స్పష్టంగా పలు అంశాలపైన హామీలు ఇచ్చారు. ఒకటి, అనంతపురం జిల్లాకు అత్యంత అవసరమైన హంద్రీనీవా తొలి దశ విస్తరణ కార్యక్రమం మల్యాల నుంచి జీడిపల్లి దాకా ఈ కాలువను విస్తరించడానికి చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటన చేయడం జరిగింది. రెండోది, రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాలకు అత్యంత ప్రాముఖ్యత కలిగిన జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే కార్యక్రమం పనులను పూర్తి చేస్తానని ఇచ్చిన హామీ. మూడోది, 36A package కింద ఉరవకొండ, కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల్లో 64,000 ఎకరాలకు నీరిచ్చే పనులను పూర్తి చేస్తానని ఇచ్చిన హామీ. ఇందులో దాదాపు 24,500 ఎకరాల కొత్త ఆయకట్టు రాయదుర్గం రూరల్, కనేకల్లు, కొంత భూపు సముద్రం దగ్గర వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటితో పాటు తుంగభద్ర ఎగువ కాలువ ఆధునీకరణ పనులు అర్ధాంతరంగా ఆగిపోయినాయి. వాటికి మరో 600 కోట్ల రూపాయలు అవసరమవుతుంది. ఆ నిధులను మంజూరు చేయమని అడిగితే వాటికి కూడా ఆమోద ముద్ర వేశారు. తుంగభద్ర జలాలను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడానికి పెన్నాబలం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎగువన ఒక రిజర్వాయర్ ఉండాలని నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆలోచన చేశాను. దాంట్లో భాగంగానే అప్పట్లో నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి నేమకల్లు ఉంతకల్లు సమీపంలో నేమకల్లు ఆంజనేయ స్వామి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పేరుతో 5 టీఎంసీల సామర్థ్యంతో ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మాణం చేయాలని ఆలోచన చేశాం. డిపిఆర్ తయారీకి 4,50,00,000 రూపాయలు నిధులు మంజూరు చేయించాం. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆ ప్రతిపాదన పూర్తిగా బుట్టదాఖలైంది. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మొన్ననే చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయాన్ని తీసుకుపోయి పెండింగ్ బిల్లులను మంజూరు చేయమని, డిపిఆర్ తయారీ పూర్తయిన తర్వాత ఈ ప్రాజెక్టును మంజూరు చేయాల్సిన అవసరం ఉందని చెప్తే ఆయన దానికి సమ్మతించారు. నిన్న నేమకల్లు పర్యటనలో కూడా ఉంతకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను నిర్మిస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా రాయదుర్గం నియోజకవర్గంలో కనేకల్లు, బొమ్మనహాల్ మండలాల్లో 20,000 ఎకరాల్లో విస్తరించిన ఇసుక మేటలు, ఇసుక దిబ్బల నివారణకు ఒక ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించి అమలు చేయాలని అభ్యర్థించాం. దాన్ని ఆయన రెండుసార్లు ప్రస్తావించడంతో పాటు ఒక సైంటిఫిక్ స్టడీ జరిపించి, శాస్త్రీయంగా అధ్యయనం చేయించి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే ఈ విస్తరిస్తున్న ఎడారి నివారణను సాధ్యం చేయొచ్చు అని ఒక ఆలోచన చేసి ఒక కార్యాచరణతో ముందుకు పోతామని కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు. సో ఈ ఎడారి నివారణ కార్యక్రమాలకు ప్రత్యేకమైన యాక్షన్ ప్లాన్ ఒకటి ప్రభుత్వం ద్వారా రూపకల్పన చేయించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇవే కాకుండా నేమకల్లు గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, అక్కడ ఇల్లు లేని వాళ్ళందరికీ 112 మందికి ఇల్లు ఇస్తానని, అట్లాగే నేమకల్లులో ఒక బీసీ బాలుర ఆశ్రమ పాఠశాలను ఏర్పాటు చేస్తామని, రహదారులు, డ్రైనేజీ నిర్మాణాలకు అవసరమైన నిధులు ఇస్తామని, రూఫ్ టాప్ సోలార్ ఏర్పాటు చేయడానికి నేమకల్లును ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దమని, అంటే ప్రతి కుటుంబానికి సూర్యఘర్, PM Surya Ghar పథకం కింద ప్రతి కుటుంబానికి ఈ రకమైన లబ్ధి చేకూర్చే విధంగా చూడమని ఆయన ఆదేశాలు ఇచ్చారు. నేమకల్లు సమగ్రాభివృద్ధికి కూడా ఒక కార్యాచరణ తయారు చేయమని కలెక్టర్ గారిని ఆదేశించడం జరిగింది. వీటితో పాటు వేదవతి హగరి నదిలో గతంలో ఒక ప్రయత్నం చేశారు. వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందిన రాజేంద్ర సింగ్ గారిని తీసుకొచ్చి మొత్తం దర్గా వన్నూరు దగ్గర నుంచి భూప సముద్రం వరకు ఆయనకు హగరి వేదవతి నది తన దారి మార్చుకొని ఏ విధంగా రైతుల పొలాల్లో ఇసుక మేటలు వేస్తూ ఉంది, అట్లాగే ఎక్కడ పడితే అక్కడ మాల్యం నుంచి దర్గా ఉన్న రోడ్డు వరకు ఇసుక దిబ్బలమయమైందో చూపెట్టాం. నీళ్లు లేని మృతనదిగా మారుతున్న వేదవతి హగరిని జీవనదిగా మార్చే ప్రక్రియను చేపట్టమని తగిన సూచనలు చేయమని కూడా ఆయనకు విజ్ఞప్తి చేశాం. ఆయన సూచనలతో నదీ గర్భంలో సబ్ సర్ఫేస్ డ్యాముల నిర్మాణానికి ప్రయత్నం చేశాం. ఒకటి పూర్తి చేశాం. ఇంకొక మూడో నాలుగో నిర్మించాల్సిన అవసరం ఉంది. చిన్న హగర్లోను పెద్ద హగర్లోను ఈ నదీ గర్భంలో ఈ సబ్ సర్ఫేస్ డ్యాముల నిర్మాణానికి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఈరేహాల్ మండల కేంద్రానికి పడమర వైపున ఒక పర్కులేషన్ ట్యాంకు పెద్ద అది ఒకటి నిర్మాణం చేయమని అడిగితే దానికి కూడా సమ్మతించారు. దీనివల్ల ఆ ప్రాంతంలో కొంత పరిశ్రమలు ఏర్పాటై జీవనోపాధి మెరుగుపడేదానికి అవకాశం వస్తుంది. అట్లాగే ఇప్పుడు ఒక 1000 ఎకరాల్లో నేమకల్లు నుంచి ఇద్దేహాలు లేదా ఈరేహాల్ వరకు ఒక 1000 ఎకరాల విస్తీర్ణంలో పలు చిన్నపాటి ఉక్కు పరిశ్రమలు ఉన్నాయి. గతంలో ఒక 750 ఎకరాలు కుద్రేముఖ పరిశ్రమకు కేటాయిస్తే వాళ్ళు దాని ఏర్పాటుకు ముందుకు రాని కారణంగా ఆ భూములను వెనక్కి తీసుకోవడంతో పాటు మరో 1000 ఎకరాలు అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటినీ కలుపుకొని దాదాపు 2500 నుంచి 3000 ఎకరాల్లో స్టీల్ పరిశ్రమల ఏర్పాటు పార్క్ ఒకటి మంజూరు చేయమని అడిగితే దానికి ఆయన సమ్మతించారు. దీనివల్ల వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేదానికి మార్గం సుగమం అవుతుంది. ఇదే కాకుండా నేను కలెక్టర్ గారు ఆయనతో కలిసి మాట్లాడుతున్నప్పుడు స్పష్టంగా రెండు అంశాలను ప్రాధాన్యత అంశాలుగా తీసుకొని పనిచేయమని మమ్మల్ని ఆదేశించారు. ఒకటి, సాధ్యమైనన్ని పరిశ్రమలు ఇక్కడికి తీసుకొచ్చి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, అట్లాగే పండ్ల తోటలకు అనుసంధానంగా ఏర్పాటయ్యే పరిశ్రమలను ప్రోత్సహించి పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని పండ్ల తోటల హబ్గా మార్చడంతో పాటు దానికి సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలను కూడా నెలకొల్పాలని ఆదేశాలు ఇచ్చారు. దాంతోపాటు ఎక్కువ మందికి డ్రిప్ ఇచ్చి పండ్ల తోటలను పెంపకానికి ప్రోత్సహించమని, దీనికి అవసరమైన నీటిని తరలించడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయంటే గతంలో నేను రూపకల్పన చేసిన, అంటే ఇప్పుడు దాదాపుగా 30-35 వేల ఎకరాలకు మనకు సాగునీటి సౌకర్యం ఉంటుంది. చెరువులు, కుంటలు వీటన్నిటికి సంబంధించి మరికొంత ఉంటుంది. మొత్తం మీద 1 లక్ష ఎకరాలకు సాగునీరు అందిస్తే రాయదుర్గం నియోజకవర్గం రూపమే మారిపోతుంది, వ్యవసాయ ముఖ చిత్రమే పూర్తిగా మారిపోతుంది. రాష్ట్రానికి ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా ఇది అభివృద్ధి చెందుతుందని చెప్పినప్పుడు తప్పకుండా చేద్దాం, దానికి సంబంధించిన కార్యాచరణ మీరు రూపొందించమని కూడా కలెక్టర్ గారికి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి పర్యటన పేదల సేవలో ప్రభుత్వం పేరుతో నిర్వహిస్తున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి చేసిన సందర్భం రాయదుర్గం సమగ్ర అభివృద్ధికి ఎంతగానో దోహదం చేసిందని నేను బలంగా నమ్ముతా ఉన్నా. నాకు తెలిసి ఇన్ని వరాలు ఈ 6 నెలల కాలంలో ఏ నియోజకవర్గానికి ఇవ్వలేదు, మనకే ఇచ్చాడు. మనమన్నా మన ప్రాంత ప్రజలన్నా ఈ ప్రాంత వెనుకబాటుతనమన్నా ఆయనకు అంత బాధ్యతగా ఉంది కాబట్టి రాయదుర్గాన్ని అన్ని రంగాల్లో ప్రగతి పథాన ముందుకు నడిపించాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా తగిన కార్యాచరణతో మంత్రులు, అధికారుల సహకారంతో రానున్న 4.5 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి నా శక్తివంచన లేకుండా నేను శ్రమిస్తానని ప్రజలందరికీ మాట ఇస్తాను. ఎందుకంటే ఉమ్మడి అనంతపురం కర్నూలు జిల్లాలో ఏ ఎమ్మెల్యేకు రానంత మెజార్టీ నాకు ఇచ్చి అభిమానించి నన్ను గౌరవించి గెలిపించిన రాయదుర్గం ప్రజల రుణం తీర్చుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా, ఆయన ఇచ్చిన వరాలు నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడంతో పాటు మరింత బాధ్యతను కూడా పెంచాయని నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఆ రకంగా ముఖ్యమంత్రి గారి మార్గదర్శనంలో మంత్రులు, అధికారుల సహకారంతో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చడానికి చిత్తశుద్ధితో పనిచేస్తానని ప్రజలందరికీ మనవి చేస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.